హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. video అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అండ్ video నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు వ్లాగ్లో నేనైతే ఈజీగా, క్విక్గా, సింపుల్గా, టేస్టీగా snacks అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. snacks ఏంటి అంటే bread విత్ onion sandwich అండి. సో ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ ఇంట్లో bread అవైలబుల్గా ఉంటే చాలండి, దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు bread అలాగే ఒట్టిగా తినరు కదా అండి. సో అలాంటి వాళ్ళకి ఇలా కానీ చేసి పెట్టారంటే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే తినేస్తారండి. సో దీనికోసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. అండ్ ఇక్కడ నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ చేస్తారో అంత క్వాంటిటీ అండ్ ఆనియన్స్ కూడా కొంచెం ఎక్స్ట్రాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ 2 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. 2 ఆనియన్స్ని ఇలా స్మాల్ స్మాల్ స్లైసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా స్మాల్ స్మాల్ స్లైసెస్గానే కట్ చేసుకుంటే ఈజీగా ఫ్రై అవుతుందండి. సో ఇలాగా స్మాల్ స్మాల్ స్లైసెస్గానే కట్ చేసుకోండి. అండ్ నేనైతే ఒక ప్యాకెట్ ఫుల్ ఆఫ్ బ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. ఒక ప్యాకెట్లో 12 బ్రెడ్స్ ఏమో ఉంటాయి కదా, bread స్లైసెస్. సో అదైతే నేను తీసుకున్నాను. అందుకని నేను 2 ఆనియన్సే తీసుకున్నానండి. అండ్ కొంచెం ఎక్స్ట్రా ఆనియన్స్, ఫుల్గా ఆనియన్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మంచిగా అయితే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఎన్ని ఆనియన్స్ అయినా వేసుకోవచ్చండి, మన టేస్ట్ అండి అది. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో, మీ పిల్లలు ఎంత క్వాంటిటీలో ఇష్టపడతారో అన్ని ఆనియన్స్ అయితే వేసేసుకోండి. కానీ స్మాల్ స్మాల్ స్లైసెస్గానే కట్ చేసుకోండి. పెద్ద పెద్ద ఆనియన్స్గా కట్ చేశారంటే అంత బిన్నె ఫ్రై అవ్వదు అండ్ తినేటప్పుడు కూడా కొంచెం పచ్చిగా అలా అనిపిస్తుందండి. సో ఇలా అయితే స్లైసెస్గా కట్ చేసుకోండి. అండ్ ఇది చాలా క్విక్గా అయిపోతుందండి. ఈ ఆనియన్స్ కట్ చేసుకోవడం ఒక్కటే టైం పడుతుంది అంతే అండి. పిల్లలు ఎప్పుడైనా ఆకలి అన్నప్పుడు వెంటనే కూడా మనమైతే చేసి పెట్టేయచ్చండి. ఈ సమ్మర్లో కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు, ఇంట్లోనే ఉంటారు కదా. సో ఆకలి అన్నప్పుడు ఇలా కూడా చేసేసుకోవచ్చు, bread తెచ్చేసి పెట్టుకున్నారంటే. అండ్ నేనైతే ప్రాసెస్ అయితే చెప్పేస్తానండి. ఈ bread with onion sandwich prepare చేయడానికి మనమైతే స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో ఒక 2 to 3 spoons అయితే ఆయిల్ వేసేసుకోండి. అండ్ ఆనియన్స్ ఎక్కువగా వేసేవాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఓన్లీ 2 ఆనియన్సే కాబట్టి 3 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసానండి. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అంతా అయితే ఇందులోకి యాడ్ చేయాలి. And first of all oil అయితే మొత్తం ప్యాన్ అంతా కవర్ అయ్యేలాగా ఒకసారి అయితే అలా తిప్పండి. అండ్ ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేసేసాను. స్టవ్ అయితే అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దండి, స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. అండ్ అలాగే హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుందండి ఆనియన్స్.
సో లోపలంతా కూడా ఫ్రై అవ్వదు మంచిగా. సో సిమ్లో అయితే పెట్టేసుకొని మీరు అక్కడే ఉండి మంచిగా తిప్పుతూ అయితే ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. అండ్ ఆనియన్స్ బిన్నే ఫ్రై అవ్వాలంటే మనం ఏం వేస్తామండి, సాల్ట్ వేస్తాం కదా. అండ్ అలాగే ఈ రెసిపీకి కూడా కొంచెం సాల్ట్ కావాలి కదా. సో నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. అండ్ అలాగే టర్మరిక్ పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఆచి టర్మరిక్ పౌడర్ వేసానండి, చాలా కలర్ అయితే వస్తుంది. అండ్ ఇన్ని రోజులైతే ఇంట్లో ఉండే టర్మరిక్ పౌడర్ యూస్ చేసేదాన్ని, అయిపోయింది. సో ఇదైతే యాడ్ చేశాను. చాలా కలర్ అయితే కొంచెం వేసినా కూడా చాలా ఎక్కువ కలర్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ మీరు టర్మరిక్ పౌడర్ వేసేసిన తర్వాత మంచిగా అయితే ఇలా తిప్పుతూ ఫ్రై చేయండి. కొంచెం టైం అయితే తీసుకుంటుందండి, 5 to 10 minutes time అయితే తీసుకుంటుంది ఫ్రై అవ్వడానికి. సో ఓపిగ్గా అయితే మంచిగా ఇలా తిప్పుతూ అయితే ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీకి కొంచెం ఆనియన్స్ ఫ్రై అయితేనే బాగుంటుందండి. సో ఫ్రై చేసేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను కదా, సో అందుకని నేను రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ ఏది కూడా యాడ్ చేయలేదు. మీరు కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ చికెన్ మసాలా ఉంటుంది కదా, మసాలా పౌడర్స్, ఇదైతే యాడ్ చేశానండి. కొంచెం ఫ్లేవర్గా ఉంటుంది అండ్ ఎక్కువ కారం కూడా అనిపించదు కదా, సో నేనైతే ఇలా వేసేసాను. అండ్ అలాగే ఇప్పుడు మ్యాగీ పౌడర్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది కదా మార్కెట్లో, సో అదైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. లాస్ట్లో చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. సో ఇది కూడా వేసేసిన తర్వాత ఇలా మంచిగా అయితే ఫ్రై అయిపోవాలండి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది కదా. సో ఈ టైంలో అయితే స్టవ్ ఆపేసుకోండి. అండ్ ఇప్పుడైతే మెయిన్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని దోశ పెనం ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకోండి స్టవ్ మీద. అండ్ బాగా హీట్ అయిన తర్వాత
సో ఇప్పుడైతే బటర్ అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఇంట్లో నెయ్యి కూడా ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. బటర్ అయినా గీ అయినా ఏదైనా ఆల్మోస్ట్ ఒకే టేస్టే వస్తుంది. అండ్ రెండూ లేకపోయినా ఒట్టి bread స్లైసెస్తో కూడా చేసుకోవచ్చండి. సో పాన్ అయితే హీట్ అయిన తర్వాత ఇలా bread స్లైసెస్ అయితే పాన్ మీద పెట్టేసి ఒక 1 మినిట్ తర్వాత కొంచెం ఫ్రై అవుతుంది కదా వన్ సైడ్. సో ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పిచ్చేసుకోండి. అండ్ bread అయితే చాలా క్విక్గా అయితే ఫ్రై అవుతుందండి. సో సిమ్లోనే పెట్టి మంచిగా అయితే ఫ్రై చేసుకోండి.
సో నేనైతే తిప్పడానికి ట్రై చేస్తుంటే అస్సలు రాలేదండి. ఇంకా హ్యాండ్ అయితే యూస్ చేసేసి ఇలా తిప్పాను. చూసారా, కొంచెం ఫ్రై అయ్యింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అయ్యింది కదా అండి. అండ్ నేను ఫస్ట్ bread స్లైసెస్ అయితే స్నేహ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ స్నేహ అయితే ఆనియన్స్ అవి యాడ్ చేస్తే అస్సలు తినదండి, ఇలానే తింటుంది. సో నేనైతే ఇలా తిప్పిన తర్వాత ఇంట్లో గీ ప్రిపేర్ చేశాను కదా, ఆ గీ అయితే ఇందులో యాడ్ చేసేసి దానిపైన అలా వేసేసి దాన్నైతే ఇంకొక సైడ్ అయితే ఇలా తిప్పేస్తూ ఉన్నానండి. అస్సలు గెరిటకి రావట్లేదండి, అందుకే హ్యాండ్ యూస్ చేసి నేనైతే తిప్పుతూ ఉన్నాను. సో జాగ్రత్తగా అయితే తిప్పుకోండి. సో మనమైతే నెయ్యి 2 సైడ్స్ ఇలాగా స్ప్రింకిల్ చేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. స్నేహ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఆనియన్స్ ఏమీ అయితే వేయలేదండి, తను అస్సలు తినదు. అండ్ ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టి బ్రెడ్స్ అయితే కష్టం కదండి, పిల్లలు కొంతమంది తినరు. సో ఇలా అయినా కూడా మీరు ఫ్రై చేసి ఇవ్వండి, చాలా హెల్తీ, because గీ కూడా యాడ్ చేస్తాం కదా. అండ్ ఎవరైనా నేను చేసిన గీ video ఇంట్లోనే ఎలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చో ఆ వీడియోస్ అయితే నేను నా ఛానల్లో పోస్ట్ చేసున్నానండి. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి ఒకసారి అయితే చూడండి. అండ్ ఇలాగ మంచిగా ఫ్రై చేసేసి అయితే నేను స్నేహ కోసం ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను. అండ్ మెయిన్ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడైతే చూపిస్తానండి. అండ్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇప్పుడు హీట్ అయ్యింది కదా, అండ్ ఇప్పుడైతే మెయిన్ ప్రాసెస్కి వచ్చేద్దాం. అండ్ ఇప్పుడు bread స్లైసెస్ అయితే సేమ్ ఇలానే మంచిగా ఫ్రై చేసుకోండి, సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. అండ్ ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సైడ్ అయితే తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు గీ అన్నా బటర్ అయినా యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేయగానే వెంటనే కరిగిపోతుందండి. అండ్ ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ కదా, సో చాలా క్విక్గా అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ ఇలా తిప్పేసుకొని ఇప్పుడైతే మనము ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అండి, ఆ ఆనియన్స్ అయితే దీనిపైన ఇలా వేసేసుకోవాలి లేయర్ లాగా. మీరు ఈ ఆనియన్సే కాకుండా ఇందులో క్యారెట్ వేయచ్చు అండ్ క్యాప్సికమ్ ఫ్రై చేసి వేసుకోవచ్చు, అండ్ మీ చాయిస్ అండి. అండ్ కొంతమంది అయితే దీనిపైనే కూడా చీజ్ లేయర్స్ ఉంటాయి కదండి, అది కూడా పెట్టుకొని తింటారు. ఇంకా ఎన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు అండి, మీ పిల్లలు ఏవి తింటారో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే యాడ్ చేసేసి దానిపైన bread అయితే ఒకటి లేయర్గా పెట్టేసి అండ్ నెక్స్ట్ తిప్పేసి అటు సైడ్ కూడా మంచిగా సిమ్లోనే పెట్టి ఫ్రై అవ్వనిచ్చండి. అండ్ బిన్నే అయిపోతుందండి, వితిన్ 2 to 3 మినిట్స్లో 2 సైడ్స్ కూడా మంచిగా కాలిపోతుంది, ఫ్రై అయిపోతుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా క్విక్గా అయితే చేసేయచ్చు. పిల్లలు ఎప్పుడైనా ఆకలి అన్న వెంటనే కూడా మనమైతే ఇది చేసి పెట్టేయచ్చండి. అండ్ గీ ఇవన్నీ ఉంటుంది కాబట్టి చాలా హెల్తీ అండి.
అండ్ మోక్షకైతే ఒక స్లైస్ చేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన కోసం కూడా ఇంకొక స్లైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్లో లేదంటే నైట్ డిన్నర్లో కూడా మేమైతే ఇది చేసేసుకొని తినేస్తామండి. అండ్ అలాగే కడుపు కూడా చాలా ఫుల్ అయిపోతుందండి. అంటే ఆకలి ఏమీ వేయదు, టమ్మీ ఫుల్ అయిపోతుంది. అండ్ అలాగే నైట్లో టిఫిన్స్ తినాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా అప్పుడప్పుడు చేసుకొని తినండి. చాలా హెల్తీ అండి. మనం ఈ ఆనియన్సే కాకుండా ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. చీజ్ లేయర్ వేసేసుకోవచ్చు. అది కూడా షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది కదా, లేయర్స్ లేయర్స్గా ప్యాకెట్స్ అయితే ఉంటుంది కదా. సో అది కూడా తెచ్చేసుకొని యాడ్ చేసుకొని లేయర్ లాగా కూడా పెట్టుకొని తినచ్చండి. అండ్ నాకైతే చాలా ఇష్టం అండి అలా చీజ్ లేయర్స్గా పెట్టేసుకొని తినడము. అండ్ ఇప్పుడైతే తెచ్చుకోవట్లేదు, ముందైతే చాలా బాగా తినేదాన్నండి. అండ్ చాలా లావ్ అయ్యాను అప్పుడు. అలా తినడం వల్ల ఏమైనా లావ్ అయ్యానేమో అనుకొని అస్సలు ఇప్పుడు చీజ్ జోలికే వెళ్ళట్లేదు. అండ్ ఇలా అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకొని అండ్ విత్ నైఫ్ హెల్ప్తో అయితే ఇలా స్మాల్ స్మాల్గా కట్ చేసేసుకొని పిల్లలకి ఇచ్చేసామంటే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే తినేస్తారండి. ఇలా 4 సైడ్స్ ఇలా చేసి ఇచ్చామంటే చూసారా ఎంత బాగా అయితే వచ్చేసిందో, మంచిగా sandwich లాగా ఉంది కదా. సో ఇంతేనండి. ఎలా ఉంది video, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఎలా ఉంది అని కూడా నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. Thanks for watching. Bye bye.